హలో అండి. ఈ నెక్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. రెండించుల నెక్కు. మీషోలో మొత్తము అన్ని నలభై నెక్కులు అయితే వచ్చాయి. అంటే వేరే వేరే డిజైన్స్ కూడా వచ్చాయన్నమాట. ఇది స్క్వేర్ నెక్. ఇదైతే రెండించులు అయితే వచ్చింది. దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలంటే చూడండి, ఒక క్లాత్ అంటే నెక్ కంటే ఎక్కువ ఉండేలాగా క్లాత్ తీసుకొని దాన్ని ఒక లూజ్ కుట్టు పెట్టుకొని ఇలాగ చుట్టూ నెక్ చుట్టూ అనేది కుట్టుకోవాలన్నమాట. మధ్యలో మధ్యలో అంటే అది కదలకుండా కరెక్ట్గా ఒక కుట్టు అనేది చుట్టూ కుట్టుకోవాలన్నమాట. ఫస్టు కుట్టుకొని తర్వాత ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటే ఒక పావించు ఖర్చు చూసుకొని చుట్టూ ఎక్స్ట్రా ఉండేది మొత్తం కట్ చేసేసేయండి. ఒక పావించు ఉండేలాగా క్లాత్ ఉంచుకొని ఎక్స్ట్రా ఇంకా మొత్తం కట్ చేసేసి చుట్టూ టక్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. మొత్తము టక్స్ అనేవి పెట్టుకొని తర్వాత ఫోల్డింగ్ చేసుకుంటూ లూజ్ కుట్టు పెట్టుకొని ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా క్యాన్వాస్ అనేది మనం రెడీ చేసుకుంటే ఆ తర్వాత మనం స్టిచ్ చేయడం చాలా ఈజీ. అందుకని చెప్పేసి ఈ మెథడ్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. కరెక్ట్గా స్ట్రైట్గా మధ్యలో కట్ చేసేసుకొని మధ్యలో ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇలాగా ఒక టక్స్ పెట్టుకుంటే సెంటర్ అనేది మనకి ఏదో అర్థం అర్థమైపోయింది ఈజీగా. అండ్ అలాగే ఇందాక చెప్పా కదా నేను, చుట్టూ ఇలాగా టక్స్ అనేవి పట్టు పెట్టుకోవాలన్నమాట. అప్పుడు చాలా ఈజీగా నెక్ అనేది మనం ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా చూడండి, ఇలాగా ఆ నెక్ అనే నెక్ చుట్టూ క్లాత్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట మొత్తాన్ని. ఇలా. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా చాలామందికి అంటే కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకి తెలియదు, వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మళ్ళీ కుట్టే వాళ్ళకి మాకు ఇది వచ్చు అని మళ్ళీ బ్యాడ్ కమెంట్స్ పెట్టొద్దు, రాని వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. ఇలాగా చుట్టూ నెక్ చుట్టూ ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టుకుంటే మనము నెక్ అనేది రెడీ చేసుకొని దానికి స్టిచ్ చేసుకున్నా ఓకే, అప్పుడు ఖర్చు అనేది బ్యాక్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది. ఏం చేయాలంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్కి మధ్యలో స్టి మధ్యలో వచ్చేలాగా ఖర్చు లోపలికి వెళ్ళి వెళ్ళిపోయేలాగా ఎలా స్టిచ్ చేయాలో నేను ఈరోజు మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు సెంటర్కి ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇప్పుడు ఫస్ట్ మనము ఎలా కుట్టుకోవాలంటే చూసారు కదా, నెక్ అనేది రెడీ అయిపోయింది. ఇది లైనింగ్ అనమాట. ఇది లైనింగ్ కట్ ఆఫ్ టాప్, ఇది లైనింగ్. దానికి కూడా సెంటర్కి ఒక టక్స్ పెట్టుకొని ఇప్పుడు ఏదైతే మనం సెంటర్కి టక్స్ పెట్ట పెట్టుకున్నామో ఆ రెండిటికి మధ్యలో ఇలాగా లూజ్ కుట్ అనేది కింద వరకు మనం కుట్టుకోవాలన్నమాట. మధ్యలో ఒక స్టిచ్ చేసుకున్నామంటే అటు ఇటు కదలకుండా క్లాత్ అనేది కరెక్ట్గా అక్కడే అడ్జస్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలాగా కుట్టుకొని ఇప్పుడు నీడిల్ అనేది తీసేసుకోండి. తీసుకొని దారం అనేది కట్ చేసేసుకొని ఇప్పుడు మనము ఏం చేయాలంటే ఇప్పుడు దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి ఎలా అటాచ్ చేసుకోవాలంటే చూడండి, ఇప్పుడు ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎల్లో కలరు టాప్ ఇది. ఇది ప్లెయిన్ టాపు. ఇది షర్ట్ బిట్ అనమాట. మామూలుగా షర్ట్ బిట్ బాగుంటుంది క్లాత్ అని చెప్పేసి, అది కూడా వేస్ట్గా ఉందని చెప్పేసి టాప్ అయితే కుడుతున్నా నేను. ఇది షర్ట్ బిట్టు. దీనికి కూడా సెంటర్లో ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా అర్థమైపోతుంది. సెంటర్లో ఒక టక్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం కుట్టు పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలాగా ఎలా ఉందో, ఎలా స్టిచ్ చేసుకున్నాం మనం ఇందాక అలాగే పెట్టుకొని ఆ నెక్ అనేది పై పై వైపు ఉండేలాగా మనము చూసుకోవాలన్నమాట. కరెక్ట్ సెంటర్లో టక్స్ అనేవి చూసుకొని సైడు రెండు సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకుందాము, అటు ఇటు జరగకుండా అనమాట. సేఫ్టీ పిన్స్ పెట్టుకొని ఇందాక మనము లూజ్ కుట్టు కుట్టుకున్నాం కదా, అక్కడే మళ్ళీ సెంటర్లో ఒక లూజ్ కుట్టు అయితే కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కింద అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్కు కదల కదలకుండా ఉండడానికి ఒక లూజ్ కుట్టు అనేది కుట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనము టై అంటే కుట్టు అనేది దగ్గర కుట్టు పెట్టుకోవాలి. మనము ఇప్పుడు లూజ్ కుట్టు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కుట్టు అనేది దగ్గర కుట్టు పెట్టుకొని ఎక్కడైతే క్యాన్వాస్ ఉందో ఆ క్యాన్వాస్ పక్క నుంచే స్టిచ్ పడేలాగా మనము కుట్టుకోవాలి. అలాగే షోల్డర్స్ కూడా కరెక్ట్ ఉండేలాగా చూసుకోవాలి. నెక్ షోల్డర్స్ ఇలాగా క్యాన్వాస్ పక్క నుంచే ఎలాగైతే ఉందో క్యాన్వాస్ అలాగే ఉగ్గులుగ్గులు లేకుండా కరెక్ట్గా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ దాని పక్క నుంచే స్టిచ్ పడేలాగా చూసుకోవాలన్నమాట. చూసుకొని ఇలాగే చుట్టూ అనేది క్లాత్ అనేది కుట్టుకోవాలి. కింద క్లాత్ సర్దుకుంటూ కొంచెం చూసుకుంటూ నిదానంగానే కుట్టండి, ఏం అవసరం ఏం లేదు. నిదానంగానే కుట్టుకున్నామంటే అప్పుడు స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. మనము అవసరం అవసరం చేసామంటే ఎప్పుడైనా పర్ఫెక్ట్గా రాదు. ఇదే కాదు, ఏ పనిలో అయినా అవసరం ఉండకూడదు. నిదానంగా చేసుకుంటేనే ఆ పనిలో నీట్గా అనేది ఉంటుందన్నమాట. ఇలాగా ఆ పిన్స్ అనేది తీసేసుకొని ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా మనము కట్ చేసుకోవాలి. చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చుట్టూ ఇలాగా కట్ చేసేసుకోవాలన్నమాట. నేను చెప్పింది మీకు అర్థమవుతూ ఉంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే ప్లీజ్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నేను మీకు క్లారిఫై చేస్తాను వీడియో రూపంలో. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేశారంటే చాలామందికి రీచ్ అవుతుందన్నమాట వీడియో అనేది. ఇప్పుడు చుట్టూ ఆ నెక్ చుట్టూ టక్స్లు అనేవి పెట్టుకోవాలి. నెక్ అనేది నీట్గా తిరగాలంటే టక్స్లు అనేవి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇప్పుడు దాన్ని తిప్పేయండి. తిప్పేసినప్పుడు ఏమవుతుందంటే ఆ నెక్ ఏదైతే ఉందో ఆ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, మధ్యలోకి వెళ్ళిపోతుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. మనకి ఆ ఖర్చు కూడా కనిపించదు, ఎలా కుట్టామో నెక్ నెక్ కూడా కనిపించదు అనమాట. ఇప్పుడు ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ పైన నుంచి ఇలాగా మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఒక పాదం ఖర్చులా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట చుట్టూ. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. అప్పుడు నెక్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట.
ఇలా చుట్టూ పాదం ఖర్చు మాత్రమే ఉండేలాగా కుట్టుకోండి. ఒకే పాదం వైపు చూసుకుంటూ. చాలామంది కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకి తెలియదు ఎంతెంత ఖర్చు పెట్టుకొని కుట్టుకోవాలో, ఎలా కుట్టుకోవాలో. అది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి ఈజీ అనమాట. అది కూడా డౌట్ ఉంటుంది చాలామందికి, ఎందుకంటే నేను స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో ఫేస్ చేశాను. ఇలా కుట్టుకోవాలి. కుట్టుకొని నీడిల్ అనేది పైకి పైకి లేపుకొని మళ్ళీ దించుకొని కరెక్ట్గా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకొని అక్కడ మళ్ళీ పాదం ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఇలా కుట్టుకొని లాక్కుంటూ కుట్టుకోవాలన్నమాట. కుట్టుకొని ఇప్పుడు చుట్టూ లైనింగ్ చుట్టూ కొంచెం లూజ్ కుట్టు పెట్టుకొని మొత్తం జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా మొత్తం క్లాత్ ఇంకా కట్ చేసేసుకుంటే ఇంకా ఇంతే, చాలా సింపుల్ నెక్ అనేది. చూసారు కదా, నేను చెప్పిన మెథడ్లో మీకు అర్థమయ్యి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఏం పర్లేదు. నేను మళ్ళీ ఇంకొక వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి.